చెప్పలేనిది. మరలా ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ క్షణం నుంచి ఆ బిడ్డకు అన్నీ చూసుకోవాలి కదా, పాలివ్వాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. భర్త బయటికి వెళ్ళిపోతాడు, ఎవరు పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, ఒకతే ఉంటుంది. బిడ్డను ఎంతో జాగ్రత్తగా చాలా వాడు ఏడ్చాడు అని అంటే పరిగెత్తుకుని వెళ్ళిపోవాలి, వాడికి పాలివ్వాలి, వాడికి తింటే ఏమండి ఆ భోజనం పెట్టాలి వాడికి సమయానికి. ఎన్ని విషయాలు, ఎన్నో విషయాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో నిద్రలేని రాత్రులు ఏమండి. అలానే ఏది పడితే తినడానికి లేదు, ఎన్నో పథ్యాలు, ఎన్నో పథ్యాలు చేయాలి, ఎన్నో నిద్ర చెప్పాలి బిడ్డ కోసం. తీరా చూస్తే మరలా ఎవరు కొడుకు అని అంటే మరలా అన్న నా కొడుకు అని మళ్ళీ మనం కాలు తగిలిసుకుని గొప్పగా చెప్తాం. ఆయన పాప ఆవిడ ఫీల్ అవుతుందా? అవదు. ఎందుకు సన్మానించాలి? ఎందుకు సన్మానించాలి? దేవుడు ఊరకనే చెప్పాడా పేతురు గారి ద్వారా? పురుషులారా, జీవమను కృపావరంలో మీ భార్యలు మీతో కూడా పాలివారై ఉన్నారు ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని ఎంచి భార్యను మీరు సన్మానించిన ఊరకనే చెప్పలేదు అన్నాడు. అలానే ఒక రిబ్కా మీరు చూడండి, ఇస్సాకు రిబ్కా ఎంత మంచిదండి, ఎంత చక్కగా. ఎప్పుడైతేనండి నిజంగా రిబ్కా ఒక్కసారి తన ఇంటిని విడిచిపెట్టి వచ్చిందో మరలా తిరిగి తన ఇంటి ముఖం చూసినట్టుగా మాత్రం మనకు కనబడదండి ఎక్కడా కూడా. ఎప్పుడైతే ఆ ఎలియాజరు వెళ్ళి